ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది. ఈ మహాశివరాత్రి తర్వాత గ్రహస్థితుల్లో కూడా అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పులు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై కూడా ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. కొన్ని రాశుల వారు వారి యొక్క జీవితంలో ఈ శివరాత్రి తర్వాత అనుకూలమైన ఫలితాలు చూస్తే, మరికొన్ని రాశుల వారు ప్రతికూలమైన ఫలితాలనైతే చూస్తారు. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే ఈ మహాశివరాత్రి తర్వాత వీరి యొక్క జీవితంలో 4 సంఘటనలు జరుగుతాయి. చాలా కాలం నుండి మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఆ సమస్య తీరుతుంది. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి కుజుడు లేదా మంగళుడు. వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరు ఎప్పుడూ కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ఉంటారు. ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా మేషరాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ మేషరాశి వారికి అధికంగా ఉంటాయి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులు భగభగమండి తత్వంతో ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో వీరికి కీడు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రవర్తించడం ద్వారా కూడా చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశి చరరాశి కాబట్టి వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. ఆలోచనలు, నిర్ణయాలు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ రాశి అగ్నితత్వం కాబట్టి వీరి ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందటం ఈ రాశి వారిలో అత్యంత సహజమైన లక్షణం. వీరికి నాయకత్వం వహించాలనే తపన, తొందరపాటుతనం కూడా ఎక్కువగా ఉంటాయి. చురుకుతనంతో నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. క్షత్రియ రాశి కూడా అయినందువల్ల పురుషాహంకారంతో శక్తిమంతులుగా కూడా ఉంటారు. పట్టుదల, కార్యసాధన లక్షణాలను వీరు కలిగి ఉంటారు. దీనివల్ల వీరికి కొంత మొండితనం కూడా అబ్బుతుంది. మాట నెగ్గించుకోవటం కోసం కొన్ని సందర్భాల్లో వీరు క్రూరంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఆ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. అయితే ఈ యొక్క మహాశివరాత్రి తర్వాత ఖచ్చితంగా గ్రహస్థితిలో మార్పులైతే ఉంటాయి. ఈ యొక్క గ్రహస్థితిలో మార్పులు అనేవి మేషరాశి వారి యొక్క జీవితంపై కూడా ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. ఊహించని 4 సంఘటనలు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క మహాశివరాత్రి తర్వాత అనుకోని ఒక సంఘటన జరుగుతుంది. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక వ్యక్తిని మీరు అనుకోకుండా కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ మీ దగ్గర లేదు. అయితే వారితో ఒకప్పుడు మీరు చాలా చక్కటి అనుబంధాన్ని కలిగి ఉన్నారు, కానీ మధ్యలో పరిస్థితుల వల్ల వారిని కలుసుకోలేకపోయారు. వారి అడ్రస్, ఫోన్ నంబర్ కూడా మీ దగ్గర లేదు. అటువంటి వ్యక్తిని అనుకోకుండా మీరు కలుసుకునే ఒక సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క స్థలాలు కానీ భూములు కానీ ఏవైనా ఉన్నట్లయితే కనుక వాటిని ఖచ్చితంగా మీరు విడిపించుకోగలుగుతారు. అయితే మీరు ఆ ప్రాపర్టీస్ మీద ఆశలు కూడా వదిలేసుకున్నారని చెప్పుకోవాలి. ఇదివరకు చాలాసార్లు ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు మీకు ఫలించలేదు. ఇక వాటిని పొందుకోవటం మీ వల్ల కాదు అనే ఒక నిర్ణయానికి కూడా వచ్చేశారు. వాటి గురించి ఆలోచించటం కూడా మర్చిపోయారు. అటువంటి స్థలాలు కానీ భూములు కానీ మీకు ఏవైనా ఉన్నట్లయితే వాటిని విడిపించుకోవటంలో ఒక వ్యక్తి యొక్క సహాయం మీకు మెండుగా లభిస్తుంది. వారు మీకు మంచి మద్దతుగా నిలుస్తారు. వాటిని ఎలా విడిపించుకోవాలో చక్కటి గైడెన్స్ ని కూడా మీకు అందిస్తారు. ఈ విధంగా వారి ద్వారా మీరు మీ యొక్క స్థలాలని, భూములని, ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం వ్యాపారస్తులకి కూడా లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. వ్యాపార అభివృద్ధికి సంబంధించి చాలా కాలంగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా ఆ నిర్ణయాల వల్ల మీకు మేలు కలగలేదు. ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క జీవితంలో సానుకూల పరిణామాలనైతే ఖచ్చితంగా తీసుకుని వస్తుంది. ఖచ్చితంగా వ్యాపారస్తులు వ్యాపారంలో అభివృద్ధినైతే చూడగలుగుతారు. ఖచ్చితంగా వ్యాపారంలో మీరు కొన్ని మెళకువలు నేర్చుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క మద్దతు కూడా మీకు లభిస్తుంది. ఊహించని సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో మీ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. అయితే ఇదివరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నం ఫలిస్తుంది. ప్రతికూలంగా ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళటానికి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ విధంగా మీరు కన్న కలనైతే నిజం చేసుకోబోతున్నారు. అంటే మేషరాశి వారికి ఓవరాల్ గా చూస్తే కనుక ఈ యొక్క శివరాత్రి తర్వాత చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. 4 సంఘటనలు వీరి యొక్క జీవితంలో ఏవైతే జరగబోతున్నాయో అవి కూడా చాలా వరకు వీరికి అనుకూలంగానే ఉన్నాయి. అయితే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి కూడా పరిష్కారం లభించబోతుంది. అంటే కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే గొడవల కారణంగా మీరు దూరంగా ఉంటున్నారా, లేదా మీ యొక్క బంధువులతో దూరంగా ఉంటున్నారా, మీ తోబుట్టువులతో దూరంగా ఉంటున్నారా, అంటే వారితో కలవటం అనేది ఇక జీవితంలో సాధ్యం కాదు అని ఒక నిశ్చయంలోకి మీరు వచ్చేశారు. అటువంటి పెద్ద గొడవ మీ మధ్య జరిగింది. అయితే ఇక వారితో కలవలేము అనుకున్నారు. అటువంటి వ్యక్తులతో తిరిగి బంధాన్ని కలుపుకునే ఒక మంచి అవకాశం భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా చాలా కాలంగా మిమ్మల్ని మానసికంగా వేధిస్తున్నటువంటి ఈ పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. విడిపోయినటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించుకునే ఒక చక్కటి అవకాశం మీకు లభిస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఈ సమస్యకు పరిష్కారం మీకు లభించడంతో మీ ఆనందానికి హద్దులనేవే కనిపించడం లేదు. ఈ విధంగా మేషరాశి వారికి ఈ యొక్క మహాశివరాత్రి వరకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారు శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివుడికి రుద్రాభిషేకం చేయించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అవసరాల్లో ఉన్న పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. ఆహార ధాన్యాలు, వస్తువులు, వస్త్రాలు ఇలా ఏ రూపంలో మీరు దానం చేసినా సరే దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు ప్రసాదిస్తాడు. అలాగే మీరు మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. చూసారు కదండి, 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన వస్తున్నటువంటి శివరాత్రి తర్వాత మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి 4 సంఘటనలు జరుగుతాయి, ఎటువంటి పెద్ద సమస్య వారికి తీరుతుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.